హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ స్పెషల్ వచ్చేసి ఉగ్గాని అండి. అదే borugula upma అంటారు కదా. జస్ట్ 5 మినిట్స్లోనే రెడీ చేసుకోవచ్చు. ఎలా చేసేయాలో చూసేద్దామా. ఇందుకోసం ముందుగా మనం బొరుగులు తీసుకుని నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. తర్వాత మనం వాటర్లో ఇలా డిప్ చేసుకొని పెట్టేసుకోవాలి ఒక 5 మినిట్స్ అండి. ఇలా అనేటప్పటికీ మనకి బొరుగులు అనేవి నీట్గా నానిపోతాయండి, ఎక్కడ గ్యాప్ లేకుండాను. దీన్ని పక్కన పెట్టేసుకుని మనం దీనికోసం పౌడర్ ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో పల్లీలు, అదే అండి పుట్నాలు, మంచిపప్పులు ఏవైనా సరే, రుచికి సరిపడా సాల్ట్, చిల్లీ పౌడర్ తీసుకుని నేను వైట్ నువ్వులు యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే మనకి టేస్టీకి హెల్త్కి చాలా మంచిది. అందుకోసం మిక్సీ పట్టేసుకునే గ్యాప్లోనే మనకి ఇవి నానబెట్టేసాం కదా, ఇవి నానిపోయాయండి నీట్గా. ఇప్పుడు ఈ వాటర్ తీసేసుకుని నీట్గా ఇలా బౌల్లోకి మార్చేసుకుందామండి. చూడండి ఎలా నీట్గా వచ్చేసాయో. తర్వాత మనం తిరుగుబాతుకి ప్రిపేర్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఉల్లిపాయను తీసుకున్నాం కదండి, ఇందులో పెద్ద సైజు తీసేసుకొని నీట్గా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మనకి borugula upma అనేది ఈవినింగ్ స్నాక్స్ టైం కానీ, నైట్ డిన్నర్కి కానీ, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ ఎప్పుడైనా తీసేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి ఎప్పుడైనా చేసేసుకోవచ్చు. జస్ట్ ఒక ప్యాకెట్ బొరుగులు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం గ్రీన్ చిల్లీ కూడా ఒక 3 to 4 slices cut చేసుకుందామండి. ఎందుకంటే మనం ఆల్రెడీ మిక్సీలో చిల్లీ పౌడర్ వేసాం కాబట్టి ఎక్కువ అయితే అవసరం లేదు స్పైసీనెస్. మీకు టేస్ట్కి తగినట్టు వేసేసుకోవచ్చండి. ఈ గ్యాప్లోనే మనం ఫ్రై ప్యాన్ తీసేసుకుని తిరుగుబాతుకు వేసేసుకుందామండి. ఇందులోనే గ్రీన్ చిల్లీ వేస్తున్నాను. మీకు కావాలంటే రెడ్ చిల్లీ కూడా యాడ్ చేసుకోవచ్చు, బాదం ఏమైనా సరే మనకు టేస్ట్కి తగినట్టు యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. నేను ఎందుకని సింపుల్గా చేసేస్తున్నాను. ఇందులోనే ఉల్లిపాయలు, కొంచెం పసుపు, అలాగే సాల్ట్ రుచికి సరిపడినంత వేసుకొని నీట్గా ఫ్రై చేసుకున్నాం కదా. ఫ్రై చేసుకున్న తర్వాత మొత్తం మనం ఏవైతే నానబెట్టుకున్నామో ఆ బొరుగులన్నీ తీసుకుని ఇందులోనే ఒక 2 మినిట్స్ ఇలాగే సన్నని ఫ్లేమ్ పెట్టేసి తిరుగుబాతులో వేయించేసుకోవాలన్నమాట. తర్వాత ఫైనల్గా మనం ఏదైతే పుట్నాల పప్పు చేసామో అది వేసేసుకున్నామంటే మనకి ఫాస్ట్గా borugula upma అనేది రెడీ అవుతుందండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.